யஷ்வந்த் தம்பி ஓங்கோல் வந்து இந்த பிளாக் கட்டை வாங்குறதுக்காக வந்திருக்காரு பாருங்கள் இந்த பிளாக் கட்டையை பாருங்கள் பிளாக் கட்டை இது வந்து பாருங்கள் இந்த பிளாக் கட்டை வந்து வாங்குறதுக்காக வந்திருக்காரு இப்போ ரெடி பண்ணியாச்சு இந்த பிளாக் கட்டையை பற்றி அவர் வந்து தெலுங்குல செப்பார் செப்பார் நெக்ஸ்ட் நான் பேர் நான் பேர் யஷ்வந்தும் நான் உங்கல் நின்று வச்சேனும் ஃபாதர் நேம் நான் நானு பேர் ஸ்ரீனிவாசலு மா நான்காருக்கு மா நானகார் உடுத்தி டோலு வாங்கித்தாடு అతనికి ఇష్టం అని చెప్పి ఒక కరం తీసుకొని వద్దామని బన్ రోడ్కి వస్తే అందరి దగ్గర చూశాను కానీ ఇక్కడ ఉన్నంత క్వాలిటీ కర్రన్ ఇంకెక్కడా దొరకలేదు సో నాకు చాలా బాగా నష్టంది చాలా రీజనబుల్గా ఇచ్చాడు ఫస్ట్ మర్యాద టీలు టీ కానీ మంచినీళ్ళు కానీ ఎవరైనా సరే ఎంత రెస్పెక్ట్గా ఇచ్చాడంటే ఇంట్లో వాళ్ళకి ఎలా ఇస్తాడు అలానే ఇచ్చాడు థ్యాంక్ యూ కట్ట రోడ్లో ఉన్న ఒక కర్ర లోటుల్లో కలర్ నాకు నచ్చింది లోక్నాథ్ అన్న మంచి కర్ర తీసి ఇచ్చాడు చాలా బాగుంది కర్ర క్వాలిటీ చాలా చీప్గా ఇచ్చాడు రోడ్లో ఉన్న టాప్ క్వాలిటీలో కర్రలో నాకు ఒకటి ఇచ్చాడు చాలా రీజనబుల్గా ఇచ్చాడు బయటతో కంపేర్ చేస్తే చాలా రీజనబుల్ ప్రైసు గుడ్ క్వాలిటీ నాకు చాలా బాగా నచ్చింది థ్యాంక్ యూ పా తౌలెడు సొన్నారు తెలుగులో చెప్పారు ఇప్ప కట్టే పాదేమీ బ్లాక్ కట్టా వేసు చల్ నలా పనితర సూపర్గా చేశాడు పనితనం కూడా ఫినిషింగ్ సూపర్గా ఇచ్చాడు చాలా బాగా నచ్చింది మీరు ఎవరైనా రావాలనుకుంటే లోకనాథన్ దగ్గర రండి చాలా గా ఇస్తాడు చాలా మంచి క్వాలిటీ ఉన్నాయి గుడ్ క్వాలిటీ ఐ లైక్ ఇట్ థ్యాంక్ యూ సార్ ఇప్పుడు కట్ట పతీనా కట్టా ఇప్పుడు ప్యాకింగ్ పని ఊంగ కిలబారు తమ్ ప్యాకింగ్ పండరా தம்பி எஸ் வந்து இந்த பிளாக் கட்டை வாங்க வந்தார் இந்த பிளாக் கட்டை வாங்கிக்கிறாரு இப்போ அவர்கிட்ட கொடுக்குறோம் இப்போ உங்களுக்கு கிளம்புறாரு எஸ் வந்து அந்தப்போ வாங்கிப்பாங்க தேங்க்யூ நல்லாயிருக்கேன் கேட்டா தேங்க்யூ சரி தம்பி இதை பேக்கிங் பண்ணின்னு ஓங்கல் கிளம்புறாரு